సార్, లిక్కర్ స్కామ్లో ys jagan గారితో పాటు భారతి గారి పేరును కూడా లాగడం అన్నది కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ సోషల్ మీడియాలో పెద్ద రచ్చ సోషల్ వైరల్ అవుతుంది. అసలు ఆమె పేరుని ఎందుకు ఈయన లాగేయడానికి, దీని వెనకాల ఆయన వ్యూహం ఏంటి?
జగన్ ఆల్రెడీ రకరకాల కేసుల్లో వెడుతోంది. వైఎస్ఆర్సీపీ పాలనలో జరిగిన అనేక యాక్టివిటీస్ మీద కేసులు పెట్టడం అనే కార్యక్రమం జరుగుతుంది. అందులో ఈజీగా కేసులు పెట్టడానికి అవకాశం ఉన్నటువంటిది లిక్కర్ స్కామ్కి సంబంధించిన గొడవ. లిక్కర్ స్కామ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అంటే కరోనా తర్వాత, కరోనా వరకు పాత పాలసీ ప్రకారమే నడిచింది. ఆ టైంలో లాక్డౌన్లు ఇవన్నీ అయిపోయి తిరిగి మద్యం దుకాణాలు తెరిచినప్పుడు ఆయన ఒక పాలసీ తీసుకొచ్చాడు. ఆ పాలసీ ప్రకారం ప్రైవేట్ అవుట్లెట్లన్నీ క్లోజ్ చేసి ప్రభుత్వం తాలూకా అవుట్లెట్లు మాత్రమే ఉంటాయని, అక్కడ మద్యం ధరలు పెంచి, మద్యం ధరలు పెంచడం ద్వారా ప్రజలు తాగుడు అంటే భయపడి మానేస్తారు, మద్యపాన నిషేధానికి ఇది ఒక ముందస్తు చర్యగా ఈ ధరలు పెంచడాన్ని చూడండి అని చెప్పి భారీగా ధరలు పెంచి ఆ అవుట్లెట్లో మందు అమ్ముతూ ధరలు పెంచినటువంటి మందు కేవలం నగదుకు మాత్రమే అమ్మారు. ఎక్కడా కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ లేదు, చెక్కులు లేవు, కార్డు ట్రాన్సాక్షన్లు ఇలాంటివన్నీ లేకుండా కేవలం నగదు అన్నారు. ఈ కేవలం నగదు అన్నప్పుడు దానిలో రకరకాల అవకతవకలు జరగడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఫైనల్గా ఒక బిల్లు రైజ్ అవుతుంది, ప్రతి ట్రాన్సాక్షన్కి ఒక బిల్ రైజ్ అవుతుంది. అదేమో ఇక్కడ రైజ్ అవుతుంది, ఇంకెక్కడో రైజ్ చేస్తారు. ఆ రైజ్ చేసినట్టు అంటే వీళ్ళు పర్చేజ్ చేస్తారుగా, ఎక్కడి నుంచో రావాలిగా వీళ్ళకి. ఆ వచ్చిన వాడికి ఒక లెక్క ఉంటుంది, కానీ జిఎస్టీ కట్టాడో లేదో తెలియదు. జిఎస్టీ కడితే ఆ సరుకు ఇక్కడ జిఎస్టీ కట్టి వచ్చిన తర్వాత దానికి ఒక బిల్ రైజ్ చేస్తారు. ఆ బిల్లు వీళ్ళు పెట్టినటువంటి రేట్లకి రైజ్ అయిందా ఇంకొక రేటుకి రైజ్ అయిందా తెలియదు, చెప్పడానికి ఆధారాలు కూడా లేవు. వీళ్ళు తీసుకున్న డబ్బులు ఏంటో తెలియదు, అక్కడ బిల్ రైజ్ అయిన కండిషన్ ఏంటో తెలియదు. సో ఈ ఏరియాలో డెఫినెట్గా స్కామ్ జరిగే అవకాశం ఉంటుంది అనేది ఒక నిర్ధారణకు వచ్చేసారు అందరూ. వచ్చేసారు కాబట్టి ఇప్పుడు వీళ్ళ దగ్గర కూడా ఎవరికి బిల్స్ ఏమి ఇవ్వలేదు. అప్పుడు ఎంత ఇది క్వార్టర్ అంటే 400, 400 డబ్బులు ఇచ్చేసాం, సీసా తీసుకుని వెళ్ళిపోవడం. అక్కడ ఈ 400 ఇచ్చినట్టు సాక్ష్యం ఏమి ఉండదు, రసీదు ఉండదు, వీడు క్లెయిమ్ చేసుకోవడానికి వీడి దగ్గర ఏమి ఉండదు, వాళ్ళ దగ్గర ఏమి ఉండదు. వాళ్ళు ఏం చేస్తారు, అది 200కే బిల్ రైజ్ చేయొచ్చు. ఈ 200 ఏమైపోయింది అనేది ప్రశ్న. ఆ డబ్బులు రకరకాలుగా వెళ్ళిపోయి ఉండొచ్చు. మన ఎలక్షన్కి వాడిన డబ్బులు కూడా అవే అన్నారు. వైసీపీ వాళ్ళు ఎలక్షన్కి వాడిన డబ్బులన్నీ లిక్కర్ స్కామ్ డబ్బులే అనేది ఓపెన్గా ప్రపంచం ముందు రకరకాలుగా మాట్లాడారు అందరూ. సో ఈ డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలోకే వెళ్ళాయి నేరుగా అనేది కూడా ఒక అభిప్రాయం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఒక్కడనే పెట్టొద్దు, ఆయనతో పాటు ఆయన భార్యను కూడా పెట్టాలని ఇప్పుడు కొత్తగా ఈయన మాట్లాడాడు కాంగ్రెస్ పార్టీ నుంచి. అంటే జగన్మోహన్ రెడ్డి ఉనికిలో ఉంటే, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి ఉనికిలో ఉన్నంతసేపు కాంగ్రెస్ పార్టీకి అక్కడ ప్లేస్ లేదు అనేది అర్థమైపోయిన విషయం. కాంగ్రెస్ పార్టీ ఉనికి టోటల్గా అంటే కాంగ్రెస్ పార్టీలో పనిచేసేటువంటి ఆఫీస్ బేరర్తో సహా వెళ్ళిపోయి వైఎస్ఆర్సీపీలో చేరిపోయారు. సో కాంగ్రెస్ అక్కడ బతకాలి అంటే వైఎస్ఆర్సీపీ కంట్రోల్లోకి రావాలి. అది ఒకటి, అక్కడ లేకుండా అయినా అంతర్ధానం అవ్వాలి, లేదంటే కాంగ్రెస్లో విలీనమైనా కావాలి. ఈ విలీనం చేసేటువంటి కండిషన్లో అతను లేడు. విలీనానికి బీజేపీ కూడా వ్యతిరేకం. వాళ్ళకి వైఎస్ఆర్సీపీ లైవ్లో ఉండటం వాళ్ళ అవసరం. చంద్రబాబుని కంట్రోల్ చేయాలంటే వైసీపీ ఉండాలి. అందుకని వాళ్ళ వ్యూహం ప్రకారం వైసీపీ ఉంటుంది. కానీ వైసీపీ ఉంటే వీళ్ళకి మనుగడ ఉండదు. వీళ్ళు వైసీపీ మీద కేంద్రీకరించి దాడి చేయటం అది ఒక రకంగా దాయాది పోరులాగా చూడాలి. దాయాది పోరు కానీ నిజానికి వాళ్ళకి ప్రధాన శత్రువు భారతీయ జనతా పార్టీ అనుకుంటే కాంగ్రెస్ పార్టీకి కూటమి ప్రభుత్వం మీద మాట్లాడాలి. ఇప్పుడు కరేడు ప్రాంతంలో భూముల గొడవ జరుగుతోంది. బలవంతంగా మా భూములు లాక్కుంటున్నారని జనాలు బయటకు వచ్చారు. దాని మీద ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వదు కాంగ్రెస్ పార్టీ? అక్కడికి వెళ్ళి ఒక ప్రోగ్రామ్ చేయొచ్చు కదా. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రకరకాల ల్యాండ్ ప్రొక్యూర్మెంట్స్, అలాగే ప్రభుత్వ భూముల పరిరక్షణ పేరుతో జనాల మీద చేస్తున్న దాడులు, అలాగే అభివృద్ధి పేరుతో ప్రజల భూములు లాక్కోవడానికి ప్రభుత్వం చేస్తున్నటువంటి యుద్ధం, వీటి మీద మీరు ఒక ప్రోగ్రామ్ తీసుకుని స్ట్రైట్ వైట్ కార్యక్రమం చేస్తే మీ పార్టీ రైజ్ అవుతుందిగా. అవన్నీ మానేసి జగన్ మీద పడితే ఎలాగే? ఇప్పుడు ఆల్రెడీ గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కూటమి గెలుపుకు ఉపయోగపడింది. షర్మిల గారు, వారి చెల్లెలు గారు కాంగ్రెస్ పార్టీ తరఫున చేసిన ప్రచారం కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు చాలా, కానీ తెలుగుదేశం కూటమికి రావాల్సిన ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు, వీళ్ళ ఓట్లు కూడా ట్రాన్స్ఫర్ అయ్యి అటే పోయినాయి. కాబట్టి కూటమి గెలుపు వెనకాల కాంగ్రెస్ పార్టీ కృషి ఉంది అనేది ముందు గుర్తించాలి. ఎందుకంటే షర్మిల గారి ప్రచారం ప్రధానంగా జనంలోకి తీసుకెళ్ళింది ఆంధ్రజ్యోతి. ఏబిఎన్ ఛానల్, ఆంధ్రజ్యోతి అనే పేపరు షర్మిల గారు ఏం మాట్లాడినా దాన్ని పెద్ద అక్షరాలతో అచ్చువేసి పెద్ద పెద్ద స్టోరీస్ చేసి టీవీ ఛానల్స్లో ప్రసారం చేసి ఒక ఇమేజ్ క్రియేట్ చేశారు. వాళ్ళు వాహకాలుగా మారి, షర్మిల గారి వాహకాలుగా మారి ఆవిడని భుజాన్ని వేసుకుని మోసారు. కాబట్టి దాని తాలూకా ఇంప్రెషన్, ఆవిడ చేసిన ప్రచారం మొత్తం కాంగ్రెస్ పార్టీకి కాకుండా కూటమికి ఉపయోగపడింది. ఇప్పుడు కూడా ఠాకూర్ అదే చేస్తున్నాడు, కూటమికి ఉపయోగపడేలాగా బిహేవ్ చేస్తున్నాడు, తెలుగుదేశానికి ఉపయోగపడేలాగా. ఇది మానేసి కూటమి ప్రభుత్వం చేస్తున్నట్టు ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, ప్రజలు పడుతున్న బాధలు పట్టించుకుని ఆ ఏరియాలో పని చేయగలిగితే మీకు క్యాడర్ వస్తుంది, ప్రయోజనం దక్కుతుంది. అంతే తప్ప ఇలా కాదు, మేము ఇదే పద్ధతిలో కొనసాగుతామంటే కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోయేటువంటి పరిస్థితి వస్తుంది. మీ బలం పెరిగే కొద్దీ మీరు అక్కడ స్ట్రెంగ్తన్ అయ్యి ఒకప్పుడు అధికారం నడిపినటువంటి ప్రాంతం అది, తిరిగి మీ క్యాడర్ని మీరు రప్పించుకునేటువంటి పరిస్థితిలోకి వస్తే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే కూటమి ప్రభుత్వం మరొకటి వైసీపీని అధికారంలోకి రాకుండా చేస్తే అది అంతర్ధానం అయిపోతుంది కదా, అప్పుడు మన పార్టీ జీవితం వస్తుంది అనేటువంటి ఒక రాంగ్ ఇంప్రెషన్లో వెళ్తున్నట్టుగా కనిపిస్తోంది ఈ ప్రకటన నుంచి.
అవును.
ఇది తప్పు. ముందు ప్రజల్లో మీ ఉనికి చాటుకోండి.
అవును.
ఇప్పటికే ఆ పార్టీలో చాలా మంది పనిచేయటం మానేశారు. పార్టీ ఆఫీస్ బేరర్లే పనిచేయటం మానేసి షర్మిల గారి పద్ధతులు నచ్చక మేము పార్టీ ఆఫీస్ మొహం చూసి చాలా కాలమైందని చెప్తున్నటువంటి ఆఫీస్ బేరర్స్ చాలా మంది ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ సభ్యులై ఉండి కాంగ్రెస్ పార్టీలో గతంలో యాక్టివ్గా పనిచేసినటువంటి డాక్టర్ గంగాధర్ లాంటి వాడు ఎందుకు మీరు ఆఫీస్కి రావడం లేదు అంటే ఆయన చెప్పిన సమాధానం అది, ఆవిడ విధానాలు ఆవిడ పద్ధతులు అర్థం కాక కన్ఫ్యూజన్లో మేము ఏం చేయాలో అర్థం కాక ఇలా ఉన్నామని. ఈ మాట చాలా మంది సుంకర పద్మశ్రీ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పింది ఆవిడ, కాంగ్రెస్ పార్టీ నాయకురాలు. ముందు దాన్ని రెక్టిఫై చేసుకుని పార్టీని బతికించుకోవడానికి ఏం చేయాలని ఆలోచించాలి. కానీ కూటమిని ఇంకొకసారి గెలిపిస్తే వైఎస్ఆర్సీపీ చచ్చిపోతే అప్పుడు మన పార్టీ బతికించుకుందాం, ఇదంతా దీర్ఘకాలిక వ్యవహారంగా మారితే ఆ పార్టీ ఇప్పటికే ప్రజల మనసుల్లోంచి వెళ్ళిపోయింది, ఒక జనరేషన్ మనసుల్లోంచి కూడా వెళ్ళిపోతుంది ఈ యాక్టివిటీ వల్ల. అందుకని మీరు మీరు కొట్టుకుని అధికారంలో ఉన్నవాడు చేస్తున్నటువంటి కార్యక్రమాల మీద ఒక ఐక్య సంఘటన కట్టాలి. అవసరమైతే జగన్తో ఐక్య సంఘటన కట్టడానికి ప్రయత్నం చేయండి, అంతే తప్ప ఈ గొడవ ఏంటి, వాళ్ళకు ఉపయోగపడేలాగా ఇతని మీద దాడి చేయటం.
అవును.
ఆల్రెడీ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నప్పుడు మళ్ళీ మీరు కూడా వెళ్ళి వాళ్ళ సంఖలో కూర్చుని మళ్ళీ ఇతని మీద దాడి చేసే ప్రయత్నం చేయడం తప్పు కదా.
అవును. అవును.
అందుకని కాంగ్రెస్ పార్టీ ఈ మాటల కంటే కూడా అక్కడ ప్రజల గురించి మాట్లాడితే ఉపయోగకరంగా ఉంటుంది అనేది నా పర్సనల్ ఒపీనియన్.